మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో. ప్రతి సంవత్సరం వేసవి సెలవులకి మా అమ్మమ్మ వాళ్ళ ఊరెళ్ళడం నాకు అలవాటు. మా అమ్మమ్మకి నేను చాలా ఇష్టమైన మనవడిని. ఇల్లు చాలా పెద్దది. పెద్ద దివాణం లాంటి కొంపలో సుమారుగా 10 మంది నౌకర్లు ఉండేవారు. మా అమ్మమ్మకి సహాయం చేయడానికి ఒక అరడజను మంది ఆడ పని వాళ్ళు ఉండేవాళ్ళు. తాతయ్య పొలం పనులు వ్యవహారాలు చూసుకోవడానికి 50 మంది దాకా పాలేరులు పనివాళ్ళు ఉండేవాళ్ళు. మా అమ్మమ్మ ఆ పనివారితో పని చేయిస్తుంటే వారి అందాలు దొంగతనంగా చూసేవాడిని నేను. పల్లెటూరు కావడం వలన చీర ఒక్కటే కట్టుకునేవారు. జాకెట్ వేసుకునే అలవాటు వాళ్ళకి లేదు. వాళ్ళ పైట చాటు నుంచి రకరకాల షేపులలో ఉండే వాళ్ళ సొంపులను చూసి కసెక్కిపోతూ ఉండేవాడిని. ఎండాకాలంలో మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలంటే నాకు భలే హుషారుగా ఉండేది. కనువిందు చేసే సహజ సౌందర్యంతో తిరిగే ఆ సుందరీమణుల వంక చూస్తూ కాలక్షేపం చేయడం మహా సరదాగా ఉండేది. నాకు ఒక ప్రత్యేక గది ఉండేది. దాని కిటికీలోంచి ఇంట్లో పనిచేస్తున్న మనుషులు బాగా కనిపించేవారు. వారికి తెలియకుండా వారి అందాలు ఆస్వాదిస్తూ స్వయం సంతృప్తి పొందేవాడిని. దొడ్లో పనిచేస్తున్న ఆడవాళ్ల వంక చూస్తుంటే కాలం తెలిసేది కాదు నాకు. తమ తొడలు కనపడేలాగా చీరలు పైకి లేపి కూర్చుని పని చేస్తుంటే వారి నున్నని బలమైన తొడల కేసి చూస్తూ వారి చీర చాటు నుంచి ఏ ఆచ్ఛాదన లేని అందమైన ఆ ప్రాంతాల కేసి చూసేవాడిని. వాళ్ళ యథాసంపుల మధ్యలో ఉండే లోతైన లోయ నన్ను పిచ్చివాడిని చేస్తుండేది. నా గదిలోంచి కదలకుండా వాళ్ళనే చూస్తూ ఏమీ చేయలేకపోతున్నానే అని దిండుని సుతారంగా పిసుక్కుంటూ ఆనందించేవాడిని. ఆ పని వాళ్ళందరిలోనూ మనీష అనే ఆమె మంచి కసక్కులాగా ఉండేది. 32, 37 ఏళ్ల మధ్య వయస్సు ఆమె. ఆమె నాకు బాగా నచ్చింది. ఆమెను చూడగానే నా నరాలు స్తంభించేవి. ఆమె ఒళ్ళు బాగా ఆకర్షణీయంగా ఉండేది. మనీష ఇంట్లో వంట, ఇల్లు పెత్తనం చేసేది. వంట తనే చేసేది. నాకు కాఫీ, టిఫిన్ తీసుకొచ్చేది. నేను తిన్నంత వరకు నా గదిలోనే ఉండేది. నా కళ్ళలోకి నేరుగా చూసి కవ్వించే విధంగా ఒక నవ్వు నవ్వేది. ఆ క్షణాలలో నేను మనీషతో రొమాంటిక్ గా మాట్లాడేవాడిని. ఒకరోజు చాలా వేడిగా ఉంది. ఒకటే ఉడకపోస్తుంది. చల్లని నీళ్ళ స్నానం చేయాలనుంది నాకు. సిటీలలో లాగా ఆ పల్లెటూరు ఆ పల్లెటూరులో బాత్రూంలో పంపు లేదు మరి. ఒక పెద్ద ఇత్తడి గంగాళం ఉండేది. దాంట్లో బావిలోంచి తోడి తెచ్చి నీళ్లు నింపుకొని స్నానం చేయాలి. నేను కట్టుకున్న లుంగీ తీసేసి నడుముకి తువ్వాలు కట్టుకుని పైనున్న బనియన్ కూడా తీసేశాను. నేరుగా బాత్రూంలోకి వెళ్ళాను. తలుపు తీయంగానే లోపలికి ఆశ్చర్యంగా చూశాను. మనీష అక్కడ స్నానం చేస్తుంది. ఆమె లోపలి నుంచి గొళ్ళెం పెట్టుకోవడం మర్చిపోయింది. ఆమె వీపు తలుపు వైపు ఉంది. మొహానికి సబ్బు రాసుకుని ఉండడం వలన కళ్ళు మూసుకుని ఉంది. నేను బాత్రూంలోకి వచ్చిన విషయం ఆమె చూడలేదు, గ్రహించలేదు. ఆమె నున్నని శరీరం తడిగా ఉంది. నాలో కోరికలు రేపుతుంది. నేను ఊహించిన దానికంటే అందంగా ఉంది ఆమె శరీరం. మంచి పట్టుత్వం ఉంది ఆమె ఒంటిలో. ఆమె చర్మం నున్నగా మెరిసిపోతుంది. ఆమె షేపులు ఏపుగా ఉన్నాయి. మనీషాని అలా చూడగానే నాలో కోరికలు ఉప్పొంగిపోయాయి. నా తువ్వాల్లో ఒక గుడారంలాగా తయారైంది. ఆమె నీళ్లతో ముఖం కడుక్కొని వెనక ఎవరో ఉన్నారన్న అనుమానంతో వెనకకు తిరిగింది. నన్ను చూడగానే ఆమె నోట మాట రాలేదు. ఆశ్చర్యంగా నిలబడిపోయింది. మరో క్షణంలోనే తన చేతులతో యథాసంపులను కప్పేసుకుంది. రెండు చేతులు యథాసంపులను మీదే ఉండడంతో ఆమె ఆ భాగం, దాని కింద ఉన్న మదన మందిరం నా కళ్లకు విందు చేస్తున్నాయి. కొన్ని సెకండ్ల తర్వాత నేను నా పరిస్థితిని గమనించి బాత్రూంలోంచి వెళ్ళడానికి వెనకకు తిరిగాను. ఆమె నన్ను మెల్లగా పిలిచింది. తువ్వాల కింద చెలరేగుతున్న నా కోరికలకే చూస్తూ ఆమె నా దగ్గరగా జరిగింది. నాకు బాగా దగ్గరగా వచ్చి నా తువ్వాలు లాగి పారేసింది. నేను ఒక్కసారిగా షాక్ అయ్యా. అలాగే నన్ను చూస్తూ దగ్గరకు వచ్చి నన్ను గట్టిగా కౌగిలించుకుంది. ఇది కల నిజమా అన్న ఆలోచనలో ఉండిపోయా. నా ఆనందానికి అవధుల్లేవు. ఆ సమయంలో ఆమెను గట్టిగా హత్తుకుని నలిపేస్తుంటే ఆమె యథా అందాలు నా ఛాతీపైన నలిగిపోతున్నాయి. నా చేతులతో ఆమె వీపు మీద తమకంగా రాస్తూ ఆమె ముఖం పైకి లేపాను. ఆమె పెదాలపైన ముద్దు పెట్టుకున్నాను. ఆమె తన నోరు బాగా తెరచి నా ముద్దులకు లోపలికి దారి ఇచ్చింది. నా నాలికని తన నాలికతో పెనవేస్తుంటే ఆ సుఖం ఎప్పుడూ చూడనిది, అనుభవించనిది. మేమిద్దరం ఒకరినొకరం అల్లుకుపోయాం. ఆమె ఒంటి అందాలు నా ఒంటిపై నాట్యం చేస్తున్నాయి. తన యథాసంపులతో నా శరీరాన్ని నొక్కుతూ నన్ను ముందుకు తోస్తుంది, ఊపేస్తుంది కసిగా. నా ఆనందం మాటల్లో చెప్పలేను. ఆమె శరీరం నుండి వేడి ఆవిర్లు వస్తున్నాయి. నా శరీరాన్ని నా శరీరాన్ని కాల్చేస్తున్నాయి. నా ఒళ్ళంతా వేడెక్కించేస్తున్నాయి. నాకు చుట్టుపక్కల ఏమి జరుగుతుందో కూడా తెలియని ఆనందంలో కొట్టుకుపోతున్నాను నేను. నా కలల రాణి మనీషాతో అలా ఉండటం, ఆమె అందాలను నేను అనుభవించే సందర్భం రావడం, ఓహా, నాకు అంతా కలలాగా ఉంది. ఎన్నోసార్లు మనీషా అందాలు ఊహించుకొని స్వయం సంతృప్తి చెందాదాన్ని ధైర్యం చేసి తనని అడగలేకపోయాను. అనుకోకుండా నా కోరిక ఈ విధంగా తీరబోతుందని తెలిసి నా మనసు అదుపులో లేకుండా పోతుంది. ఆనందంతో నా చేతులు ఆమె యథాసొంపులను నొక్కుతూ ఉంటే దబపళ్ళలాగా మంచి కసి మీద ఉన్నాయి. నా నొక్కుడికి ఆమె ఒంటిలో పులకరింత మొదలైంది. ఆ పులకరింత అంతా తను నన్ను రెచ్చగొడుతూ నాలో ఉత్సాహాన్ని నింపుతుంటే తెలుస్తుంది. ఇంత కసి అందగత్తెని కళ్ళ ముందే పెట్టుకుని పిచ్చివాడిలాగా నేను చూస్తూ తృప్తి చెందానని అనిపించింది నాకు. దాని జాకెట్ హుక్స్ విప్పాను. మంచి పట్టుత్వంతో ఉన్నాయి దాని అందాలు. బహుశా చేతులు పడలేదు కాబోలు ఇన్ని రోజులు అనుకుంటూ తన అందాలను ముద్దాడుతూ తనను వెనుకకు తిప్పి నడుము పట్టుకుని గట్టిగా ప్రెస్ చేస్తూ వంచాను. తను హా అని మూలుగుతూ వంగింది.